హలో అండి, అందరికీ నమస్తే. Welcome back to my channel. Goruchikkudikaya కర్రీని రొటీన్గా కాకుండా ఇలా గ్రేవీ స్టైల్లో చేసుకుంటే చాలా అంటే చాలా బాగుంటుందండి. ఒకసారి ట్రై చేయండి. ఈ కర్రీ అయితే పూరీలోకి, చపాతీలోకి అన్నిటికీ చాలా బాగుంటుంది. ఫస్ట్ అయితే ఒక మిక్సింగ్ జార్లోకి గుప్పెడు పల్లీలను ఫ్రై చేసి తీసుకోండి. అలాగే దీంట్లోకి ఐదు రెమ్మలు వెల్లుల్లిపాయలు, రెండు ఫుల్ టేబుల్ స్పూన్ కొబ్బరి పొడి, అలాగే కొద్దిగా కారం, ఒక పావు స్పూన్ పసుపుని యాడ్ చేసుకొని గ్రైండ్ చేసుకోండి. ఇది మెత్తగా అవ్వదండి, కొంచెం కొబ్బరి పొడి ఉంది కదా, బరగ్గానే ఉంటుంది. అండ్ నేను చెప్పే ఈ మెజర్మెంట్స్ అన్నీ ఒక పావు కిలో గోరుచిక్కుడుకాయలకి ఎంతైతే సరిపోతుందో నేను అదే మెజర్మెంట్ చెప్పానండి. మీరు తీసుకునే గోరుచిక్కుడుకాయలను బట్టి నేను చెప్పే మెజర్మెంట్స్ని అడ్జస్ట్ చేసుకొని కర్రీని ప్రిపేర్ చేసుకోండి. ఇప్పుడు కడాయిలోకి ఆయిల్ తీసుకొని ఆయిల్ హీట్ అయిన తర్వాత దాంట్లోకి జీలకర్ర, ఆవాలను యాడ్ చేసుకొని ఆ తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఒక పెద్ద సైజు ఉల్లిపాయని యాడ్ చేసుకోండి. అండ్ ఇది ఉల్లిపాయ ఫ్రై అయ్యేటప్పుడు దీంట్లోకి మనం పచ్చిమిర్చి అలాగే కరివేపాకును కూడా యాడ్ చేసుకుందాం. ఉల్లిపాయలను బాగా ఫ్రై అయిపోయిన తర్వాత దీంట్లోకి మనం ఒక మీడియం సైజ్ టమాటాని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని యాడ్ చేసుకోండి. దీన్ని కూడా మనం ఒక టూ మినిట్స్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు మనం దీంట్లోకి ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న గోరుచిక్కుడుకాయలని యాడ్ చేసుకోండి. నేనైతే ఈ సైజులో కట్ చేసుకున్నానండి. దీంట్లోకి మనం కొద్దిగా ఉప్పు, చిటికెడంత పసుపు వేసుకొని బాగా మిక్స్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి. ఇప్పుడు మనం గ్రైండ్ చేసి పెట్టుకున్న పల్లి కొబ్బరి పొడిని దీంట్లోకి యాడ్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లోకి టర్న్ చేసుకొని ఇదంతా బాగా మిక్స్ చేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లోకి టేస్ట్కి సరిపడా కారాన్ని కూడా వేసుకోవాలి. ఆల్రెడీ మనం గ్రైండ్ చేసిన దాంట్లో కారం వేసుకున్నాం కదా, చూసుకొని యాడ్ చేసుకోండి. కారం యాడ్ చేసుకున్న తర్వాత దీంట్లోకి ముక్కలు మునిగేలాగా వాటర్ పోసుకోవాలండి. మీరు లేత గోరుచిక్కుడుకాయలు తీసుకున్నారంటే ఒక విజిల్ సరిపోతుంది. కొంచెం ముదిరివి అయితే ఒక టూ టు త్రీ విజిల్స్ రానిస్తే సరిపోతుందండి. త్రీ విజిల్స్ వచ్చిన తర్వాత మూత తీసేసి కంప్లీట్గా ప్రెషర్ పోయిన తర్వాత మూత తీసేసి మరొకసారి స్టవ్ ఆన్ చేసేసి మిక్స్ చేయండి. ఇలా ఉంటుంది. ఒకసారి సాల్ట్ కూడా చూసుకోండి. నాకు కొంచెం సాల్ట్ తక్కువ అయింది అనిపించింది, సో నేను సాల్ట్ యాడ్ చేసుకున్నాను. మరొకసారి మీరు ఉప్పు కారం చూసుకొని మీ టేస్ట్కి తగ్గట్టు యాడ్ చేసుకోండి. ఇష్టం ఉన్న వాళ్ళు కొత్తిమీరని కూడా యాడ్ చేసుకోండి. అండ్ వీడియో చూసారు కదా, ఎలా ఉంది ఏంటి అనేది నాకు కామెంట్స్లో షేర్ చేయండి. మీకు కనుక నచ్చితే తప్పకుండా ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.